Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Global star Ram Charan ఇప్పుడు ఈ పేరు ఇండస్ట్రీలో ఒక బ్రాండ్. ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. చిరుత సినిమాతో హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. తన కెరీర్లో ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ఎక్కడా వెనకడుగు వేయకుండా ఎక్కడైతే అవమానం పొందాడో అక్కడే తన స్థాయి ఏంటో నిరూపించుకుని mega power star Ram Charan గా పేరు తెచ్చుకున్నారు. వరుస సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్స్ తన ఖాతాలో వేసుకుంటూ సౌత్ టు నార్త్ వరకు యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. అంచెలంచెలుగా ఎదుగుతూ గ్లోబల్ స్టార్ గా మారి ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. తండ్రికి తగ్గ తనయుడిలాగా సినీ ఇండస్ట్రీలో తన సత్తా చాటుతూ కోట్లాది మంది అభిమానుల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. ఇక రామ్ చరణ్ కు అరుదైన గౌరవం దక్కింది. ఓ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇవ్వబోతున్నట్లు ప్రకటించింది. ఆ విశేషాలంటే ఇప్పుడు చూద్దాం. సినీ ఇండస్ట్రీకి ఎంతో మంది హీరోలు వస్తూ ఉంటారు. కానీ కేవలం కొంతమంది మాత్రమే తమ స్వయం కృషితో కష్టపడి ఎదిగి తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంటారు. ఎలాంటి సపోర్ట్ లేకుండా కష్టపడి ఇండస్ట్రీలో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి. ఆయనకు కోట్లాది మంది అభిమానులు, లెక్కలేనన్ని విజయాలు, తెలుగు సినీ పరిశ్రమని మూడు దశాబ్దాలుగా ఏలిన హీరో. ఆయనను చూసి ఇండస్ట్రీ వైపు అడుగులు వేసిన వారు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారిలో మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ ఒకరు. మెగాస్టార్ వారసుడు హీరోగా వస్తున్నాడంటే ఏ రేంజ్లో అంచనాలుంటాయి? ఇక మెగా వారసుడి సినీ ఎంట్రీ కోసం ఎంతగానో ఎదురుచూసిన ఫ్యాన్స్ ఆయన మొదటి సినిమాకు ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. అందులోనూ మాస్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ చేతుల మీదుగా లాంచ్ అవుతూ ఉండడంతో చరణ్ మొదటి సినిమా చిరుతపై మెగా ఫ్యాన్స్ లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అందరి అంచనాలకు తగ్గట్టుగానే రెండు వేల ఏడులో చిరుత మూవీతో తన టాలెంట్ ప్రూవ్ చేసుకున్నాడు. మెగాస్టార్ కి తగ్గట్టు ఒక మంచి మాస్ కమర్షియల్ సినిమాతో వచ్చి ఫైట్స్, డాన్స్లతో కుమ్మేశాడు mega power star. Megastar Chiranjeevi తనయుడిగా సినీ రంగ ప్రవేశం చేసి ఇప్పుడు గ్లోబల్ స్టార్ గా క్రేజ్ సొంతం చేసుకున్నాడు హీరో రామ్ చరణ్. వైవిధ్యభరిత కథలను ఎంచుకుంటూ విలక్షణ నటనతో ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులను మెస్మరైజ్ చేశాడు. మెగా వారసుడిగా తెరంగేట్రం చేసిన అద్భుతమైన నటనతో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ముందు స్టార్ కిడ్ అని విమర్శలు వచ్చినా రంగస్థలం సినిమాతో విమర్శించిన చోటే ప్రశంసలు అందుకున్నాడు. నటనతో సినీ ప్రముఖులు, అభిమానులతో భేష్ అనిపించుకున్నాడు. ఇక ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడానికి ప్రధాన కారణం ట్రిపుల్ ఆర్ మూవీ అనే చెప్పాలి. ట్రిపుల్ ఆర్ మూవీతో చరణ్ ప్రభంజనం సృష్టించాడు. ఈ మూవీ వరల్డ్ వైడ్ గా ఒక రేంజ్ లో దూసుకుపోయింది. ఈ మూవీలో చరణ్ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. ఈ మూవీతో ప్రపంచవ్యాప్తంగా ఆయనకు కోట్లాది మంది అభిమానులు హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు. అయితే ఈ మూవీలో అల్లూరి సీతారామరాజు పాత్రని స్ఫూర్తిగా తీసుకుని అలాంటి పాత్రలో ఓ పక్క నటనతో మరోపక్క బాడీతో అదరగొట్టేశాడు చరణ్. ట్రిపుల్ ఆర్ సినిమాలో ప్రతి సీన్లోనూ ప్రేక్షకులను మెప్పించాడు. ఇక క్లైమాక్స్లో ఒక సీన్లో అందరికీ రాముడు గుర్తొచ్చేలాగా చేశాడు చరణ్. ట్రిపుల్ ఆర్ సినిమాతో నార్త్ ఇండియాలో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ట్రిపుల్ ఆర్ సినిమాతో ఆస్కార్ స్టేజ్ వరకు వెళ్లారు. ఇక అభిమానుల హృదయాల్లో గ్లోబల్ స్టార్గా నిలిచిపోయాడు. ఇక తాజాగా రామ్ చరణ్ మరోసారి అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు. చెన్నైకి చెందిన వేల్స్ యూనివర్సిటీ రామ్ చరణ్ కి doctorate ప్రకటించింది. ఏప్రిల్ పదమూడున చెన్నైలో జరగనున్న విశ్వవిద్యాలయ స్నాతకోత్సవానికి రామ్ చరణ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఈ వేడుకలోనే చరణ్ కు doctorate ను ప్రదానం చేయబోతున్నట్లు తెలుస్తోంది. కళారంగానికి చరణ్ చేస్తున్న సేవలను గుర్తించి doctorate అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ గా మారింది. ఇది చూసిన అభిమానులు ఫుల్ ఖుష్ అవుతూ చరణ్ కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక రామ్ చరణ్ కు గౌరవ doctorate రావడంపై టాలీవుడ్ అగ్ర hero Janasena chief Pawan Kalyan Twitter వేదికగా స్పందించారు. చలనచిత్ర రంగంలో చరణ్ కు గౌరవ doctorate రావటం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. రామ్ చరణ్ కు మనస్ఫూర్తిగా అభినందనలు. doctorate స్ఫూర్తితో రామ్ చరణ్ మరిన్ని విజయవంతమైన చిత్రాలు చేయాలని, మరెన్నో పురస్కారాలు అందుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ గా మారింది. ఇది చూసిన మెగా ఫ్యాన్స్ తెగ సంబరపడుతున్నారు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, మరెన్నో విమర్శలు, అన్నిటినీ దాటుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ తానేంటో నిరూపించుకున్నారు రామ్ చరణ్. ఇండస్ట్రీలో తన సత్తా చాటుతూ కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో స్థానం సంపాదించుకుని తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. హీరోగా ప్రయాణం సాగిస్తూ మెగా పవర్ స్టార్ నుండి గ్లోబల్ స్టార్ వరకు ఎదిగారు. ఇక ఇప్పుడు గౌరవ doctorate కూడా చరణ్ను వరించడంతో ఆయన అభిమానులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.